నమస్తే, నేను Santosh. Welcome to special focus. Telugu రాష్ట్రాలపై ప్రళయ మేఘం గర్జించింది. చినుకు చినుకు జడివానగా మారి కుండపోత కురిసింది. వరుణుడి ప్రకోపంతో telugu నేల తల్లడిల్లింది. బుడమేరు ఉధృతికి విజయవాడ కకావికలం కాగా మున్నేరు తీవ్రతకు ఖమ్మం కంటతడి పెడుతోంది. మేడలు మిద్దెలకెక్కి ప్రాణాలు దక్కించుకున్న ప్రజలు సహాయం కోసం ఎదురుచూపులు చూస్తున్నారు. ఆకాశానికి చిల్లు పడిందా, వరుణుడు పగబట్టాడా అన్నట్లుగా విజయవాడను భారీ వర్షాలు కుదిపేస్తున్నాయి. మూడు దశాబ్దాలుగా ఎరుగని రీతిలో ఒక్క రోజులో రికార్డు స్థాయి వర్షపాతం నమోదు కావడం, బుడమేరు ఉగ్రరూపం దాల్చడంతో వరద దిగ్బంధనంలో చిక్కి బెజవాడ బిక్కుబిక్కుమంటోంది.
బెజవాడను కుదిపేస్తున్న భారీ వర్షాలు. రికార్డు స్థాయిలో ఒక్కరోజే ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం. కొండచర్యలు విరిగిపడి ఐదు మంది మృతి. బుడమేరు ఉగ్రరూపం, జలదిగ్బంధంలో విజయవాడ. నీట మునిగిన విజయవాడ సిటీ. విజయవాడపై వరుణుడు జలఖడ్గంతో విరుచుకుపడ్డాడు. భారీ వర్ష బీభత్సానికి బెజవాడ బోరుమంటోంది. ముప్పై ఏళ్లలో కనీవినీ ఎరగని రీతిలో రికార్డు స్థాయిలో భారీ వర్షాలు దంచి కొట్టడంతో నగరం సరస్సును తలపిస్తోంది. ఎక్కడ చూసినా నీరే, ఎటు చూసినా వరదే. లోతట్టు ప్రాంతాల్లో పదుల సంఖ్యలో ఇళ్లు నీట మునిగాయి. రోడ్లు, పొలాలు చెరువుల్ని తలపిస్తున్నాయి. ఏ చెరువు గట్టు ఎప్పుడు తెగుతుందో, ఏ కాలువకు ఎక్కడ గండి పడుతుందో, ఏ వాగు ఏ స్థాయిలో ముంచేస్తుందోనన్న ఆందోళన నగరవాసులను బెంబేలెత్తిస్తోంది. ఇళ్లు నీళ్లు ఏకమయ్యాయి. దారులు ఏరులయ్యాయి. కాలనీలు కుంటలయ్యాయి. వీధులు చెరువులయ్యాయి. ఇళ్లు నానిపోతున్నాయి. మనుషులు ఆకలితో అలమటిస్తున్నారు. లోతట్టు ప్రాంతాలు మునిగిపోయాయి. విజయవాడలో ఏ ఒక్క కాలనీ కూడా సేఫ్గా లేదు. ఎక్కడ చూసినా రెండడుగుల మేర వర్షపు నీరు ఇళ్లల్లోకి చేరింది. ఇంట్లో ఉండలేక, తినడానికి తిండి లేక విజయవాడ వాసులు నానా కష్టాలు పడుతున్నారు. రెండు రోజులుగా ఇదే పరిస్థితి ఉందని చెబుతున్నారు. వర్షం దెబ్బకి కొందరు ఇళ్లకు తాళాలు వేసి వెళ్లిపోతున్నారు. చాలా ప్రాంతాల్లోని ఇళ్లల్లో గ్రౌండ్ ఫ్లోర్లు పూర్తిగా మునిగిపోయాయి. మొదటి అంతస్తులో ఉన్నవాళ్లు కిందకు దిగలేక నానా తంటాలు పడుతున్నారు. సింగ్ నగర్లో బుడమేరు వాగు ఇరవై ఏళ్ల తర్వాత ఉగ్రరూపం దాల్చింది. ఎస్డీఆర్ఎఫ్ బృందాలు వరద నీటిలో చిక్కుకున్న వారిని కాపాడాయి. బుడమేరు నీరు రోడ్లపై ప్రవహిస్తూ ఉండడంతో ట్రాఫిక్ ఎక్కడికక్కడ నిలిచిపోయింది. కొన్ని ఏరియాల్లో పశువుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. మూగజీవాల్ని కాపాడుకునే క్రమంలో కొందరు వాటిని బిల్డింగ్లపైకి ఎక్కించారు. విజయవాడను ముంచెత్తిన బుడమేరు వరదలో కొందరు ప్రాణాలు కోల్పోయారు. విజయవాడలో వరద ముంపులో చిక్కుకున్న కారుపై మహిళ మృతదేహం కనిపించింది. దీంతో ఆమె ఎవరు, కారుపైన డెడ్ బాడీ ఎందుకుంది అన్న వివరాలు సేకరిస్తున్నారు అధికారులు. మరోవైపు ఏపీ తెలంగాణల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ఆటోనగర్ నుంచి బెంజ్ సర్కిల్ వరకు రాకపోకలకు అంతరాయం ఏర్పడుతోంది. విజయవాడ శివారు కండ్రిగ వద్ద రహదారిపై భారీగా నీరు నిలవడంతో విజయవాడ నూజివీడు మధ్య రాకపోకలు తెగిపోయాయి. భారీ వర్షాలకు విజయవాడ గుంటూరు మధ్య పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముఖ్యంగా చెన్నై జాతీయ రహదారిని వరద నీరు ముంచెత్తడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
సరిగ్గా ఇరవై ఏళ్ల తర్వాత విజయవాడ నగరం ముంపుకు గురైంది. వాగులు వంకలు ఆక్రమణకు గురైతే ప్రకృతి కన్నెర్ర చేస్తుందని మరోసారి రుజువైంది. ఇరవై ఏళ్ల క్రితం చేపట్టిన ఆపరేషన్ కొల్లేరు అర్ధాంతరంగా నిలిచిపోవడంతో నేడు దానికి మూల్యం చెల్లించుకుంటున్నారు. ఇరవై ఏళ్లలో విజయవాడ నగరం ఊహించని వేగంగా విస్తరించడం, బుడమేరు ప్రవాహ మార్గాన్ని కబ్జా చేయడమే ప్రస్తుత పరిస్థితికి కారణమైంది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. తీరం దాటిన వాయుగుండం జగదల్పూర్కు ఆగ్నేయంగా అరవై కిలోమీటర్లు, విశాఖకు వాయువ్యంగా నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది క్రమంగా దక్షిణ ఒడిషా, విదర్భ చేరుకుని బలహీనపడుతుంది. దీని ప్రభావంతో కోస్తాంధ్రలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు పల్నాడు, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. ఏలూరు, కృష్ణా, బాపట్ల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. నేడు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్ర తీరం వెంబడి బలమైన గాలులు వీస్తున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో అమరావతిలో ఇరవై ఆరు సెంటీమీటర్లు, తిరువూరులో ఇరవై ఐదు, గుంటూరులో ఇరవై మూడు, తెనాలిలో పద్దెనిమిది, మంగళగిరిలో పదిహేడు, విజయవాడలో పదిహేడున్నర సెంటీమీటర్ల చొప్పున అత్యధిక వర్షపాతం నమోదైంది. ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద అంతకంతకు పెరుగుతోంది. అవుట్ఫ్లో తొమ్మిది లక్షల క్యూసెక్కులు దాటడంతో రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. బ్యారేజ్ డెబ్బై గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. భారీ వర్షాలు, వరదలు జిల్లాల్లో ప్రస్తుత పరిస్థితులపై సీఎం chandrababu సమీక్ష జరిపారు. సీఎస్, డీజీపీ, కలెక్టర్లు, ఎస్పీలు, మంత్రులతో టెలికాన్ఫరెన్స్లో సమీక్షించారు. డ్రోన్లు, సీసీ కెమెరాల ద్వారా పరిస్థితిపై అధికార యంత్రాంగం స్పందించాలన్నారు. రాత్రి సమయంలోనూ సింగ్ నగర్లో పర్యటించిన ఏపీ సీఎం chandrababu అక్కడి పరిస్థితిని సమీక్షించారు. మరోవైపు సీఎం chandrababu కు ప్రధాని నరేంద్ర మోడీ ఫోన్ చేశారు. వరద పరిస్థితిపై ఆరా తీసిన ప్రధాని కేంద్రం నుంచి అవసరమైన సాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ప్రకాశం బ్యారేజీ వద్ద రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. పది లక్షల క్యూసెక్కులకు పైగా ఉన్న ఇన్ఫ్లోను డెబ్బై గేట్లు ఎత్తి కిందకు వదిలిపెడుతున్నారు. కాల్వలకు ఐదు వందల క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. ప్రస్తుతం బ్యారేజీ నీటి మట్టం ఇరవై ఒకటి పాయింట్ ఒక్క అడుగులుగా ఉంది. తుఫానుకు ముందు బిజీ బిజీగా ఉన్న బెజవాడ సిటీ ఇప్పుడిలా వరద నీటితో అతలాకుతలమైంది. తమ పనులు, రోజువారీ పనుల్లో నిమగ్నమై ఉండే నగరవాసి ఇప్పుడు వరద నీట చిక్కి విలవిలలాడుతున్నాడు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో వాగులు పొంగి పొర్లుతున్నాయి. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున వాగులు పొంగుతున్నాయి. లాం సమీపంలో వాగు ఉధృతికి గుంటూరు, అమరావతి ప్రాంతాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. గుంటూరు నుంచి అమరావతి వెళ్లే మార్గంలో లాం వద్ద పోలీసులు పహారా కాస్తున్నారు. మరోవైపు విజయవాడ, అమరావతి మార్గాల మధ్య కూడా రాకపోకలు నిలిపివేశారు. రెండు వేల పద్నాలుగులో హుద్హుద్, రెండు వేల పద్దెనిమిదిలో తిత్లీ, రెండు వేల ఇరవైలో నివర్, రెండు వేల ఇరవై ఒకటిలో గులాబ్, రెండు వేల ఇరవై మూడులో మిగ్జామ్ తుఫానులు ఏపీలో బీభత్సం సృష్టించాయి. ఆ సమయంలో భారీగా ఆస్తి విధ్వంసం, పదుల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. అయితే వాటన్నింటినీ తలదన్నే స్థాయిలో ప్రస్తుత తుఫాను విధ్వంసం కొనసాగుతోంది. ఏకధాటి వర్షానికి విజయవాడ సిటీ జలదిగ్బంధంలో చిక్కుకుందంటేనే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు.
వరుస విపత్తులతో ఆంధ్రప్రదేశ్ వణుకుతోంది. తుఫానులు, వరదలు, కరువు తరచూ ప్రజలకు కడగండ్లు మిగుల్చుతున్నాయి. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు పదిసార్లు వరదలు ముంచెత్తి రాష్ట్రానికి తీవ్ర నష్టాన్ని కలిగించాయి. ఆరుసార్లు తుఫానులు విరుచుకుపడ్డాయి. అల్పపీడనాలు, వాయుగుండాలు ఏటా మూడు నాలుగు సార్లు పలకరించి నష్టాన్ని కలిగిస్తూనే ఉన్నాయి. చిత్తూరు, వైఎస్ఆర్, నెల్లూరు, అనంతపురం జిల్లాల్లో ప్రస్తుత వరదలు బీభత్సం సృష్టించాయి.
తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. వాయుగుండం ప్రభావంతో కురుస్తున్న కుండపోతతో పట్టణాలు, పల్లెలు తేడా లేకుండా జల విలయంలో చిక్కి విలవిల్లాడుతున్నాయి. ముఖ్యంగా వాగులు, వంకలు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుండటంతో ఇరు రాష్ట్రాల్లో పద్దెనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. పదుల సంఖ్యలో గల్లంతయ్యారు.
తెలుగు రాష్ట్రాల్లో వర్షం బీభత్సం సృష్టిస్తోంది. ఏకధాటిగా కురుస్తున్న వర్షంతో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. జనజీవనం అస్తవ్యస్తమైంది. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. వర్ష బీభత్సంతో వాహనాలు సైతం కొట్టుకుపోతున్నాయి. పలువురు నీట మునిగి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మహబూబాబాద్లో కురుస్తున్న భారీ వర్షాలకు ఇంటికన్నే కేసముద్రం మధ్య రైల్వే ట్రాక్ ధ్వంసమైంది. ఫలితంగా రైళ్ల రాకపోకలు ఆగిపోయాయి. పరిస్థితులను చక్కదిద్దేందుకు కేంద్ర హోంశాఖ ఆదేశాలతో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. వరుణ విలయం కొనసాగుతోంది. భారీ వర్షాలకు ఉగ్రరూపం దాల్చిన నదులు, వాగులు, వంకలు జనావాసాలపై పంజా విసురుతున్నాయి. పలు ప్రాంతాలకు ఇతర ప్రాంతాలతో రాకపోకలు తెగిపోగా ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నారు. మరీ ముఖ్యంగా అపార్ట్మెంట్ సెల్లార్లు వరద నీటితో నిండిపోతున్నాయి. వాన బీభత్సంతో తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమవుతున్నాయి. ఖమ్మం, నల్లగొండ, కృష్ణా, ఏలూరు, గుంటూరు జిల్లాల్లో పలు నగరాలు వరద నీటిలో నానుతున్నాయి. ఖమ్మం పట్టణాన్ని వరద ముంచెత్తింది. మున్నేరు మహోగ్ర రూపం దాల్చింది. మున్నేరుకు వరద పోటెత్తడంతో ఖమ్మం సిటీలోని పలు ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ప్రకాష్ నగర్ దగ్గర బ్రిడ్జిని తాకుతూ వరద ప్రవాహం కొనసాగుతుండటంతో వందలాది ఇళ్లు జలమయమయ్యాయి. పలు అపార్ట్మెంట్లలోని సెల్లార్లు వరద నీటితో నిండాయి. రహదారులన్నీ చెరువుల్ని తలపిస్తున్నాయి. భారీగా ట్రాఫిక్ స్తంభించడంతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఏపీ, తెలంగాణ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాల నేపథ్యంలో నేడు రాష్ట్ర వ్యాప్తంగా విద్యాసంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. రెండు రోజులుగా జిల్లాలో అనేక ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగి ప్రవహించడంతో సుమారు పదమూడు మంది గల్లంతయ్యారు. ఒక రోజంతా మధిర, మణుగూరు పట్టణాలు వరదల్లోనే ఉండిపోయాయి. ఖమ్మం నుంచి భద్రాచలం వరకు అనేక ప్రాంతాల్లో వాగుల పాలిటపడి పలువురు గల్లంతయ్యారు. గల్లంతైన వారిలో ముగ్గురు మృతదేహాలు మాత్రమే లభించాయి. కాగా అనేక చోట్ల మున్నేరు వాగులో ప్రజలు చిక్కుకుని పోయారు. వారిని రక్షించడానికి ఎన్డీఆర్ఎఫ్ టీంలు రంగప్రవేశం చేశాయి. మున్నేరులో పెద్ద స్థాయిలో వరద రావడంతో ఆ వరద ప్రభావం వల్ల ఖమ్మం నగరంలోని పలువురు ప్రజలు నిర్వాసితులయ్యారు. ఖమ్మంలోని ప్రకాష్ నగర్ నుంచి ధనుసులాపురం వరకు చుట్టూ ఉన్న ఇండ్లలోకి భారీ ఎత్తున వరద వచ్చింది. అంతేకాకుండా ఖమ్మం నగరంలోని వైరా రోడ్డు మీద కూడా భారీగా వరద చేరింది. దీంతో పలుచోట్ల ప్రజలు ఇక్కట్లకు గురయ్యారు. మరోవైపున పాలేరులో ముగ్గురు, తిరుమలాయపాలెంలో ముగ్గురు, కారేపల్లికి చెందిన ఇద్దరు, అశ్వాపురంలో ఇద్దరు గల్లంతయ్యారు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలోని నాయకన్గూడెంలో పాలేరు వాగులో దంపతులు గల్లంతయ్యారు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో కుండపోత వర్షం కొనసాగుతోంది. ములుగు, మహబూబాబాద్, వరంగల్ జిల్లాల్లోని లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. మహబూబాబాద్, ములుగు జిల్లాల్లో వాగులు, వంకలు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. దీంతో వందలాది గ్రామాలకు రవాణా వ్యవస్థ దెబ్బతింది. మరిపెడ మండలం పురుషోత్తమాయగూడెం వంతెన వద్ద వరద ఉధృతికి ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం గంగారం తండాకు చెందిన తండ్రి కూతుళ్లు నునావత్ మోతీలాల్, అశ్విని కొట్టుకుపోయారు. స్వగ్రామం నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టుకు వెళుతుండగా ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. తీవ్ర గాలింపుల తర్వాత వరద ప్రవాహంలో కొట్టుకుపోయిన కారులో కూతురి ఆచూకీ లభించింది. కోదాడ మండలం నల్లబండగూడెం వద్ద పాలేరు వాగు ఉధృతికి జాతీయ రహదారిపై నీరు చేరింది. దీంతో హైదరాబాద్ విజయవాడ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. సూర్యాపేట మీదుగా ఖమ్మం, విజయవాడ వెళ్లే ప్రజలు ప్రయాణం వాయిదా వేసుకోవాలని సూర్యాపేట ఎస్పీ సన్ప్రీత్ సింగ్ సూచించారు. సూర్యాపేట నుంచి ఖమ్మం వెళ్లే మార్గంలో నాయకునిగూడెం వద్ద పాలేరువాగు ఉధృతంగా ప్రవహిస్తోందని తెలిపారు. మణుగూరు పట్టణం పూర్తిగా జలమయమైంది. శనివారం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తోన్న వర్షానికి పట్టణ పరిధిలోని Kundarayi Nagar, Adarsh Nagar, Kalimata area, pilot colony, Vinayak Nagar, Ashok నగర్తో పాటు పలు లోతట్టు ప్రాంతాలన్నీ నీట మునిగాయి. ఇళ్లల్లోకి వరద నీరు చేరడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు స్థానికులు చెబుతున్నారు. పలు ప్రాంతాల్లో వరద నీటితో విషసర్పాలు ఇళ్లల్లోకి చేరడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. మణుగూరు ప్రధాన రహదారిపై అర కిలోమీటర్ మేర వరద నీరు చేరడంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. హైదరాబాద్లో వర్ష బీభత్సం కొనసాగుతోంది. భారీ వర్షాలకు ట్రాఫిక్ స్తంభించింది. ఇప్పటికే స్కూల్స్ సెలవులు ప్రకటించిన అధికారులు సాఫ్ట్వేర్ ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోం సూచించారు. ఎడతెరిపి లేని వర్షాలతో హైదరాబాదీ నానా ఇబ్బందులు పడుతున్నాడు. బయటకు రావాలంటే చాలు వణికే పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు రోడ్లపై నిలిచిన వరద నీటిలో ఎక్కడ మ్యాన్హోల్స్ ఉంటాయో, ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయో అని కుటుంబాలు భయపడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెంలో యాభై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది రాష్ట్రంలో ఈ సీజన్లో అత్యధిక వర్షపాతం. వరంగల్, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాల్లో నలభై సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదైంది. దీంతో లోతట్టు ప్రాంతాల్లో తీవ్ర నష్టం వాటిల్లింది. భారీ వర్షాల కారణంగా దక్షిణ మధ్య రైల్వే ఆదివారం రాష్ట్రంలో ప్రయాణించే పలు రైళ్లను రద్దు చేసి దారి మళ్లించింది. తెలంగాణలో భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు, సిబ్బంది ఎవరూ సెలవులు పెట్టొద్దని cm revanth reddy ఆదేశించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, దామోదర రాజనరసింహ, జూపల్లి కృష్ణారావుతో కలిసి అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. మున్సిపల్, విద్యుత్, పంచాయతీరాజ్, నీటిపారుదల శాఖ అధికారులతో చర్చించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో తక్షణ సహాయం కోసం చర్యలు చేపట్టాలన్నారు. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఏ అవసరం వచ్చినా అధికారులకు ఫోన్లో సమాచారం ఇవ్వాలని తెలిపారు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సహాయక చర్యల్లో పాల్గొనాలని ఆదేశించారు. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలని cm revanth reddy కోరారు. సీఎం రేవంత్ రెడ్డికి ఫోన్ చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాష్ట్రంలో వర్షాలు, వరద పరిస్థితులను, జరిగిన నష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. వరదతో వాటిల్లిన నష్టాన్ని ప్రధాని దృష్టికి తీసుకువెళ్లారు సీఎం. ఖమ్మం జిల్లాలో అధిక నష్టం వాటిల్లిందని ప్రధాని దృష్టికి తీసుకువెళ్లారు. సహాయక చర్యలను వేగవంతం చేయాలన్న ప్రధాని మోడీ కేంద్రం తరఫున అవసరమైన సాయం అందిస్తామని హామీ ఇచ్చారు.
వరుణుడి ప్రళయ గర్జనతో తెలుగు రాష్ట్రాలు కకావికలమయ్యాయి. వాగు వంకల ఉధృతికి నగరాలు సరస్సులను తలపిస్తున్నాయి. అపార పంట నష్టం వాటిల్లడంతో రైతు కుదేలయ్యాడు. మరోవైపు భారీగా పోటెత్తిన వరదతో జలాశయాలు నిండుకుండల్లా మారాయి.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీరం దాటింది. ఉత్తరాంధ్ర నుంచి ఛత్తీస్గఢ్ మీదుగా విదర్భ దిశగా ప్రయాణిస్తోన్న వాయుగుండం క్రమంగా బలహీనపడుతోంది. దీని ప్రభావం వల్ల తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. వాయుగుండం ప్రభావంతో ఇవాటి నుంచి నాలుగు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు వానలు పడే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. కోస్తాంధ్రతో పాటు తెలంగాణలోనూ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడా పిడుగులు పడే అవకాశం ఉందని నిపుణుల అంచనా. ఇవాళ తెలంగాణలోని పలుచోట్ల ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు పడనున్నాయి. ముఖ్యంగా నిర్మల్, నిజామాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో కుండపోత వాన పడొచ్చని హైదరాబాద్లోని వాతావరణ కేంద్రం తెలిపింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన వానలు పడొచ్చని వాతావరణ శాఖ అంచనా వేసింది. మరోవైపు ఇవాళ కేంద్ర బృందాలు ఏపీకి రానున్నాయి. హెలికాప్టర్లు, బోట్లతో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది రాష్ట్రానికి చేరుకుంటారు. ఇప్పటికే రాష్ట్రానికి అండగా నిలుస్తామన్న కేంద్రం వరద సహాయక కార్యకలాపాల్లో పాల్గొనేందుకు సిబ్బందిని పంపిస్తున్నట్లు తెలుస్తోంది. ఏలూరు బొమ్మలూరు వద్ద రామిలేరు వాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. దీంతో జాతీయ రహదారిపై రెండడుగుల మేర వరద నీరు ప్రవహిస్తోంది. విజయవాడ నుంచి విశాఖ వెళ్లే వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. నీళ్లలో నిలిచిన వాహనాలను ట్రాక్టర్ల సాయంతో సహాయ బృందాలు బయటకు తీసుకొస్తున్నాయి. తాళ్లమూడి పరిసర ప్రాంతాల్లో గ్రామాల్లోకి నీరు చేరడంతో సహాయక చర్యలు చేపట్టారు. మహబూబాబాద్ జిల్లాలోని మున్నేరు, పాలేరు, ఆకేరు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. మంచిర్యాల జిల్లా గుడిపేట ఎల్లంపల్లి ప్రాజెక్టు నిండుకుండలా మారింది. ఎగువన ఉన్న ప్రాంతాల్లో భారీగా వర్షాలు కురుస్తుండటంతో కడెం, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుల నుంచి వరద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి పోటెత్తుతోంది. భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో ప్రాజెక్టు ఇరవై గేట్లను ఎత్తి అధికారులు నీటిని కిందకు వదులుతున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. ఎల్లో అలర్ట్ ప్రకటించారు. వాయుగుండం ప్రభావం వల్ల తెలుగు రాష్ట్రాల్లో కుండపోత వానలు పడుతున్నాయి. గోదావరి, కృష్ణమ్మ ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దీంతో ప్రాజెక్టులకు భారీగా వరద నీరు పోటెత్తుతోంది. ముఖ్యంగా కృష్ణా వరదతో శ్రీశైలం జలాశయం పొంగి పొర్లుతోంది. ప్రాజెక్టుకు దాదాపు నాలుగు లక్షల క్యూసెక్కుల వరద నీరు వస్తోంది. దీంతో దిగువకు నాలుగున్నర లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం డ్యాం పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల పద్నాలుగు పాయింట్ మూడు ఆరు టీఎంసీల నీరు ఉంది. కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో ఉత్పత్తి కొనసాగుతోంది. నాగార్జున సాగర్కు ఇన్ఫ్లో ఐదు లక్షల క్యూసెక్కులకు పైగా ఉంది. దీంతో పదహారు గేట్లను పదిహేను అడుగుల మేరకెత్తారు. మరో పది గేట్లను పది అడుగుల మేరకెత్తి దిగువకు నీటిని వదులుతున్నారు అధికారులు. ప్రస్తుతం అవుట్ఫ్లో ఐదు లక్షల క్యూసెక్కులుగా ఉంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు. ప్రస్తుతం నీటి మట్టం ఐదు వందల ఎనభై ఏడు అడుగులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ సున్నా నాలుగు టీఎంసీలు కాగా ప్రస్తుతం మూడు వందల ఐదు పాయింట్ ఎనిమిది టీఎంసీల నీరు నిల్వ ఉంది.
ప్రకాశం బ్యారేజీ వద్ద వరద ఉధృతి పెరుగుతోంది. ఎగువ నుంచి తొమ్మిది లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీరు వస్తోంది. ఈ స్థాయిలో రావడం గత కొన్ని దశాబ్దాల్లో ఇదే తొలిసారి. బ్యారేజీ డెబ్బై గేట్లను ఎత్తి వచ్చిన నీటిని వచ్చినట్లు దిగువకు విడుదల చేస్తున్నారు. అలాగే కాలువల ద్వారా ఐదు వందల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో జలాశయాలు, కుంటలు, చెరువులు జలకళను సంతరించుకున్నాయి. గంభీరావుపేట మండలంలోని నర్మాల ఎగువ మానేరు జలాశయం పూర్తిగా నిండింది. జలాశయంలోకి పాల్వంచ వాగు, కూడేళ్లు వాగుల నుంచి ప్రవాహాలు పెరగడంతో జలాశయం నిండుకుండలా మారింది. జలాశయం పూర్తిగా నిండి మత్తడి దూకుతోంది. మత్తడి దూకుతున్న జలాశయం వద్దకు పర్యాటకులు, ప్రజలకు అనుమతి లేదని పోలీసులు స్పష్టం చేశారు. హుస్సేన్ సాగర్లో వరద పెరుగుతోంది. ఫుల్ ట్యాంక్ లెవెల్ ఐదు వందల పదమూడు పాయింట్ ఏడు ఐదు అడుగులకు నీటి మట్టం చేరుకుంది. దీంతో హుస్సేన్ సాగర్ తూములను ఓపెన్ చేసి అధికారులు నీటిని కిందకు విడుదల చేశారు. అయితే వర్షం మరింతగా పడుతుండడంతో హుస్సేన్ సాగర్లో నీటి మట్టం పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలను జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ టీమ్స్ అలర్ట్ చేశాయి. జంట జలాశయాలు గండిపేట, హిమాయత్ సాగర్ ప్రాజెక్టులకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో ఫిరంగి కాలువలు, బుల్కాపూర్ వాగుల నుంచి వరద వస్తోంది. హిమాయత్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం పదిహేడు వందల అరవై మూడు పాయింట్ ఐదు అడుగులు కాగా ప్రస్తుతం పదిహేడు వందల యాభై ఆరు అడుగుల మేర నీరు చేరింది. మరోవైపు గండిపేట జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం పదిహేడు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం పదిహేడు వందల ఎనభై మూడు అడుగుల వద్ద వరద నీటి మట్టం ఉంది. దీంతో జలాశయాల పరిస్థితిపై అధికారులు ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నారు. భారీ వర్షాలు తెలుగు రాష్ట్రాల్లోని అన్నదాతలను నట్టేట ముంచాయి. ప్రకాశం జిల్లా కంభం మండలం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాల కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయారు. వరి, సజ్జ, మిరప, కంది, పత్తి, నువ్వుల పంటలు వేసిన రైతులు వందల ఎకరాల్లో తీవ్రంగా నష్టపోయారు. వర్షాల కారణంగా దెబ్బతిన్న పంటలను వ్యవసాయ శాఖ అధికారులు పరిశీలించారు. పంట నష్టంపై అంచనా వేసి నివేదికను ఉన్నతాధికారులకు పంపిస్తున్నామని వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం బస్వాపూర్, ఆరేపల్లిలో సుమారు నూట యాభై ఎకరాల్లో పత్తి, వరి పంటలు వరద నీటిలో మునిగిపోయాయి. అక్కన్నపేట మండలం గొల్లపల్లి, మల్లంపల్లి వెళ్లే రోడ్ లో లెవెల్ కల్వర్ట్ నుంచి వాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో ఇరువైపులా రోడ్డును బ్లాక్ చేశారు. రామన్నపేట, కుందనవానిపల్లిలో కుంటలు తెగి పంట పొలాలు నీట మునిగాయి. కృష్ణా జిల్లా పామర్రు మండలం కనుమూరు వద్ద పంట పొలాలు నీట మునిగాయి. దాదాపు వందల ఎకరాల్లో పంట నీటిపాలు కావడంతో రైతన్న లబోదిబోమంటున్నాడు. తమను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాడు.